ఇప్పుడు ల్యాండ్స్కి సంబంధించి మీరందరు చూస్తూనే ఉన్నారు ట్వంటీ టూ ఏని ఫ్రీ ల్యాండ్స్ చేసేసి ఏ విధంగా గత ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో పెద్దలు కానివ్వండి లేకపోతే చాలామంది దళారులు కానివ్వండి ఏ విధంగా ఈ భూముల్ని దోచేయటానికి ప్రయత్నం చేశారో మనం కూడా చూసాను ఇప్పటికే ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల ఎనిమిది ఆరు లక్షల భూ హక్కు సర్వే పత్రాల స్థానంలో ప్రభుత్వ ముద్ర అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పిచ్చితో కానివ్వండి ఏదైనా కానివ్వండి ఆయన ఆస్తి అన్నట్లు ఆయన ఫోటో వేసి ఏదైతే ఇచ్చారో వాటిని రీప్లేస్ చేస్తూ ప్రభుత్వ ముద్ర అదేవిధంగా క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేయాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం తీసుకుంది రెవెన్యూ శాఖకు సంబంధించి ట్వంటీ టూ ఏ నిషేధ జాబితాకు సంబంధించి ఫిర్యాదు సంగతి ఫిర్యాదు సంఖ్యలో పెరుగుతున్న నేపథ్యంలో త్వరలోనే రెవెన్యూ గ్రామ సభలు నిర్వహించాలని ముఖ్యమంత్రి కేబినెట్కు సూచించారు రాబోయే మూడు నెలల కాలంలో గ్రామ సభలు అయ్యేంత వరకు ఎందుకంటే రెవెన్యూ రికార్డ్స్లో చాలా మ్యానుపులేషన్ జరిగినాయి అని చెప్పేసి పేదవాళ్ల హక్కుల్ని కాపాడటం కోసం వచ్చిన కంప్లైంట్స్ను దృష్టిలో పెట్టుకుని రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా వెరిఫై చేయాలని చెప్పేసి చాలామంది ఏం చేశారంటే అధికారుల్ని కూడా తీసుకున్నా లేదా రకరకాల అన్ని చేసి రెవెన్యూ రికార్డ్స్ని మ్యానిపులేట్ చేశారు వీటన్నిటిని వెరిఫికేషన్ చేసే వరకు కూడా మూడు నెలలు రిజిస్ట్రేషన్స్ ఆపేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకుంటాం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను మరి అంతేకాకుండా ఈ మ్యానిపులేషన్స్ని ల్యాండ్ గ్రాబింగ్స్ని వీటన్నిటిని కూడా బయట పెట్టాలని జిల్లా మన రెవెన్యూకి సంబంధించిన ఉన్నతాధికారుల్ని జిల్లాలు పర్యటించి వీటికి పాల్పడిన వ్యక్తులు ఎంత స్థాయి వల్లైనా సరే కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచన జరిగింది మరి జిల్లా మన రెవెన్యూ అధికారులందరూ కూడా జిల్లాలు పర్యటించి వీటన్నిటిని కూడా వెలికి తీస్తానికి తయారు చేస్తారని చెప్పేసి కూడా మనం చేస్తాను అదేవిధంగా ఏదైతే రాళ్ళు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేసి దాని మీద కూడా ఆయన ఫోటోలు వేసుకునే విధంగా ఏదైతే చేశాడో దాన్ని పూర్తిగా ఆపాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తామని ఒక మూడు నెలలు ట్వంటీ టూ ట్వంటీ టూ ఇయర్కి సంబంధించి ఏదైతే ఉన్నాయో చాలా కంప్లైంట్స్ వస్తా ఉన్నాయి చాలామంది బెదిరించి తీసుకున్నారని లేకపోతే రికార్డ్స్ని మ్యానుపులేట్ చేయడం కానివ్వండి సో ఇప్పుడు దాకా ట్వంటీ టూ ఏలో ఉన్నాయి కాబట్టి చాలామంది దానికి సంబంధించిన పూర్తి సమాచారం పేదవారి దగ్గర లేకపోవడం మూలంగా దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసి ఏదైతే కంప్లైంట్స్ వచ్చినాయో ఆ కంప్లైంట్స్ని పూర్తిగా పరిశీలించి ఒక త్రీ మంత్స్లో ఒక ఈ కరెక్షన్స్ అన్ని చేసి అప్పుడు దాకా రిజిస్ట్రేషన్స్ ఆపమని చెప్పేసి నేను తీసుకున్నా మొత్తం అసలు మొత్తం ట్వంటీ టూ ఏలో ఏం జరిగింది ట్వంటీ టూ ఏకి సంబంధించి ట్వంటీ టూ ఏదైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో ఫ్రీ గా మార్చేసి థర్టీన్ లాక్స్ ఎకర్స్ దాకా ఉన్నాయి మొత్తం సో వాటన్నిటి మీద ఒక సమగ్ర రిపోర్ట్ తయారు చేసి ఎందుకంటే దీంట్లో పేదల్ని బెదిరించి లాక్కున్నారు లేకపోతే రెవెన్యూ రికార్డ్స్ని తారుమారు చేసి వాటిని చేజిక్కించుకున్నారు భూ కబ్జాలు చేశారు రకరకాల కంప్లైంట్స్ వీటన్నిటిని కూడా ఓ త్రీ మంత్స్లో స్టడీ చేసి దాని మీద సమగ్రంగా ఎంక్వైరీ చేసి అప్పటి వరకు ఈ రిజిస్ట్రేషన్ సాపడం జరుగుతుంది ఏదండి ఏం చేసి ఉంటే సో వాటి వాటి మీద తప్పకుండా ఎంక్వైరీ చేస్తారు ఎవరైనా వాళ్ళు వచ్చి ఓనర్స్ కంప్లైంట్ చేసి మమ్మల్ని బేదిచ్చి తీసుకున్నారు దాని మీద కూడా చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి తీసుకుంటారు ఇరవై ఐదు వేల ఎకరాలు జరిగింది ఇప్పటిదాకా రిజిస్ట్రేషన్ జరిగినాయి సో ఫర్దర్గా కూడా జరగకోకుండా ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాం ఇరవై వేల ఎకరాలు కరెక్టే కొంతమందిని బెదిరించి తీసుకున్నారని కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి అది ఎంతవరకు